ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకి వచ్చాను నేను. Mutton curry. పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసుకోవాలి మనం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఉల్లిపాయ పేస్టు, కొబ్బరి. మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి ఆ గ్రేవీతోటి. ఇప్పుడు అసలు వేద్దాం. మాంసం, మేక మాంసం వేస్తున్నాను. ఇదో గ్రేవీతోటి మెత్తగా చక్కగా ఉంది. పైన కొత్తిమీర వేసేస్తే మన mutton curry రెడీ. Misan vantillu ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి అండి. ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకి వచ్చాను నేను. అదేంటంటే మటన్ కర్రీ. కాదు కాదు, మేక మాంసం కూర. అచ్చ తెలుగులోనే మాట్లాడుకుందాం మనం. మళ్ళీ మటన్ కర్రీ అంటే అదొక రకంగా ఉంటుంది, మాంసం కూర అన్నమాట. ఇగురు వండుతున్నాను నేను, చూడండి. మొదలుపెట్టేద్దాం మరి, ఇంకెందుకు ఆలస్యం. మీరు వెయిట్ చేస్తున్నారు కదా, ఇప్పుడు ఎప్పుడు వస్తారా అని. వచ్చేసాను, వండేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆ నూనె వేడెక్కే లోపల పచ్చిమిరపకాయలు ఈ రెండు కొంచెం మగ్గితే ఆ తర్వాత మిగతా వేసుకుందాం. అవి తొందరగా మగ్గడానికి ఉప్పు వేసుకోవాలి మనం. చాలామంది వేయరు, కానీ ఈజీ మెథడ్ మనకి కావాలనుకున్నప్పుడు కాస్త తొందరగా, నాలాంటిది ఏం చేస్తుంది, ఇక ఇలాగే చేస్తుంది. గబ గబ గబా వంట అయిపోవాలి, పరుగులు పెట్టాలి, తప్పదు అనుకున్నప్పుడు మరి ఇలాంటివి చేసుకోవాలి. లేదంటే నిదానంగా ఇది మరిగిన తర్వాత, ఉల్లిపాయలు వేగిన తర్వాత వెయిట్ చేసి వెయిట్ చేసి ఈ లోపల గ్యాస్ అంతా అయిపోయి, గ్యాస్ కూడా సేవ్ చేసుకోవాలి కదా మనం, ఓ పక్కనే అన్నీ సేవ్ చేసుకోవాలి. కాబట్టి మనం ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుంది అన్నమాట. ఈ ఉడకడంలో మళ్ళీ ఆ పచ్చి వాసన రాకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఉల్లిపాయ పేస్టు, ఇవన్నీ వేయడం వల్ల ఏమవుతుందంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది అన్నమాట. అందువల్ల ఇవన్నీ వేయడం, ఎందుకంటే నలుగురు ఉండే ఇంటికి ఇప్పుడుండే ఖర్చులకి కలుపుకోవడానికి గ్రేవీ లేకుండా డ్రైగా చేసుకుంటే తినలేం కదండి. నలుగురికి రావాలి కదా, ఇంట్లో ఉన్న పిల్ల అందరికీ కూడా మనకి కావాలి కాబట్టి కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి మనం ఇవన్నీ వేసుకుంటే కాస్త గ్రేవీ వస్తుంది. తలా ఒక ముక్క వేసుకున్నా కాస్త గ్రేవీ వేసుకుంటే అందరం కలిసి హ్యాపీగా ఇంట్లో కూర్చొని తినొచ్చు. లేదంటే చాలీ చాలకుండా నాకే లేదు నాకే లేదు అని గొడవలు పడే కంటే ఇది హ్యాపీ కదా. అందుకని నేను ఈ పేస్టులన్నీ వేసి చూపించడం అన్నమాట. వండి కొంచెం కొబ్బరి మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి, ఆ గ్రేవీతోటి కర్రీ ఎలా వస్తుంది అనేది. పసుపు, కారం, కారం కొంచెం మరి మాంసం కదండి, కాస్త కారం ఎక్కువే వేసుకోవాలి మనం, లేకపోతే మరి బాగుండదు కదా. ఓకే, మళ్ళీ కారం ఎక్కువైందని నన్ను తిట్టుకోకూడదు, ఎందుకమ్మా అంత కారం వేసావని అనకూడదు. మాంసం కాబట్టి మరి కొంచెం స్పైసీగానే ఉండాలి. అది కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఇది వరకు రోజుల్లో, పూర్వం మా రోజుల్లో అయితే ఈ పొడులు అవి ఉండేవి కాదు. ఎందుకంటే నేను మామూలుగా మా చిన్నప్పుడు కూడా నాకు తెలిసి ఇవన్నీ కలిపి మసాలా నూరేసేవాళ్ళు మా ఇళ్ళల్లో. అదే తెలుసు నాకు. మొత్తం ఉల్లిపాయలు గిల్లిపాయలు లవంగాలు దాల్చిన చెక్క అన్నీ వేసి ఒక పెద్ద ముద్ద నూరేవాళ్ళు. అప్పుడు నిజంగా కష్టం అనిపించేది. ఏదన్నా పని చెప్పి రామ్మా అమ్మడు కొంచెం మసాలా నూరమ్మా అంటే చాలు ఏడుపు మొహం పెట్టేసేదాన్ని నేను. ఆ పని చేస్తున్నాను ఈ పని చేస్తున్నాను అని తప్పించుకునేదాన్ని అనమాట చిన్నప్పుడు. అది ఆ ముద్ద చేయడం వల్ల ఏమవుతుందంటే అప్పుడు ఇప్పుడులాగా ఈజీ మెథడ్ లేవు అప్పుడంతా, అన్నీ ప్రతిదీ చేసుకోవడమే కదా. మసాలా నూరుకోవాలి, ఉల్లిపాయలు నూరుకోవాలి, పచ్చిమిరకాయలు కోసుకోవాలి. ఆ ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు అప్పుడు ఆ చిన్న ఉల్లిపాయలు ఒలుచుకోవడంతోనే టైం అంతా సరిపోయేది. ఆ ఉల్లిపాయలు ఒలిచి ఇవన్నీ వేసుకొని నూరి నూరి సన్నికాల మీద మళ్ళీ మిక్సీలు లేవు అప్పుడు, ఆ సన్నికాల మీద నూరి ఇంత ముద్ద చేసి దాన్ని ఇస్తే ఇంట్లో మా అమ్మ వాళ్ళు వండేవాళ్ళు అనమాట. తినేటప్పుడు బాగానే ఉండేది, ఇది చేసేటప్పుడే కష్టం అనమాట. కొంచెం చెయ్యమ్మ అంటే చాలు అయ్యయ్యో ఉండు నాకు పని ఉందని పారిపోయేదాన్ని. అది నేను చదువుకోవాలి లేకపోతే మళ్ళీ మా టీచర్ తిడతారు నన్ను అని ఇలా వంకలు పెట్టేసేదాన్ని అనమాట. మసాలా నూరు అంటే చాలు. ఇప్పుడు అన్నీ ఈజీ మెథడ్ వచ్చేసింది కాబట్టి ఎవరికి ఏ ఇబ్బంది లేదు. మనం చేసుకుంటే ఇంట్లో చేసుకుంటే మంచిది ఇవన్నీ పొడులు. లేదు మనకి తీరిక లేనప్పుడు బయట నుంచి మనం తెచ్చుకుంటున్నాం. అలా తెచ్చుకునే కంటే మనం ఇంట్లో చేసి పెట్టుకున్నాం అనుకోండి, టకటకటకమని మనం ఇష్టానికి చక్కగా స్వచ్ఛమైనటువంటి పొడులు మనం చేసుకుంటాం, మన సొంతంగా తయారు చేసుకుంటాం కాబట్టి మనకు ఒక తృప్తి ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. వాళ్ళు ఏం కలుపుతారో తెలియదు బయట మనం మార్కెట్లో కొన్నవి. అందుకని అలాంటివి కొనకుండా ఖాళీగా ఉన్నప్పుడు ఇంట్లో చేసుకోండి. ఇప్పటికి నేను ఇంట్లో తయారు చేసుకుంటాను అన్నీ కూడా ఇంట్లో తయారు చేసుకొని రెడీగా డబ్బాల్లో వేసి పెట్టుకుంటాను. అందువల్ల నాకు ఏ టెన్షన్ ఉండదు అనమాట. షూటింగ్ను కూడా తెల్లారుజామున లేచి గబగబా వండేసుకుంటాను.
అలాగే మీరు కూడా ఖాళీగా ఉన్నప్పుడు ఇవన్నీ చేసుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మనకి మంచిది, ఆరోగ్యానికి మంచిది. బయట ఫుడ్ తిన్నాము అనేది ఉండదు. ఇప్పుడు అసలు వేద్దాం. ఇదిగోనండి మాంసం, మేక మాంసం వేస్తున్నాను. ఈ మాంసం ఎంత ఖరీదైపోయిందో తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఏం పెడతాం పిల్లలకి, ఏం తింటారా అని కూడా ఆలోచన వచ్చేస్తుంది ఒక్కోసారి. మా చిన్నప్పుడు మీరు నమ్మరు, కిలో రూపాయి ఉండేది మాంసం. ఒక పావలా ఇస్తే పావు కిలో. అప్పుడు పావు కిలోలు కాదు, పావు సేరో ఏదో అర్ధ కిలో లెక్కన కాదు, వీసులు, పావు వీస అలాగనమాట. అదే పద్ధతుల్లో మేము తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. పావు వీసి తీసుకొస్తే మాకు ఇంటి మందిని తినేవాళ్ళం, మేమందరం కుటుంబం మొత్తం తినేవాళ్ళం. అంటే అప్పుడు వెయిట్ అలాగ ఉండేది, అంత వచ్చేది ఆ మాంసం. ఇప్పుడు కాదు, ఇప్పుడు అసలు కిలోలు కొన్నా కూడా మనకి కనిపించడం లేదు. మరి అది ఏం చేస్తున్నారో తెలియదు, ఎలాగ ఇస్తున్నారో తెలియదు, ఆ కొలతలు ఏంటో తెలియదు. అసలు గ్రాములు అంటారు, అవంటారు, ఇవంటారు. అది చూస్తే ఇంటికి కిలో మాంసం కొన్నా కూడా అంత మాంసం వస్తుంది. నలుగురుంటే సరిపోదు, ఒక పూటకే వస్తుంది అది. ఇంట్లో ఏంటి అంటే ఏంటంటే అంతే. మరి వెయ్యి రూపాయలు కిలో అన్నప్పుడు, ఎనిమిది వందలు కిలో అన్నప్పుడు ఎవరు మధ్యతరగతి కుటుంబంలో వాళ్ళు ఎలా తినగలరు చెప్పండి? మామూలుగా హై లెవెల్లో ఉండేవాళ్ళు తెచ్చుకుంటారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కొంచెం తెచ్చుకుంటాం, అదే వండుకుంటాం, అందులో ఇంకొంచెం కలిపేసుకుంటాం, లేకపోతే బీరకాయ వేసుకుంటాం, లేదా వంకాయ వేసుకుంటాం, బంగాళదుంప వేసుకుంటాం, కలిపేసుకొని వండుకుంటాం అన్నమాట మనం మనకు కావాల్సిన రీతిగా. అలాగైపోయింది పరిస్థితి. తృప్తిగా తినడానికి లేదు, తృప్తిగా వండుకోవడానికి లేదు, తృప్తిగా పిల్లలకి పెట్టుకోవడానికి లేదు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్నీ కూడా అలాగే ఉన్నాయి, ఆకాశాన్ని అంటుతున్నాయి ధరలు. మనం ఏమీ చేయలేం. మారుతున్న కాలంతో పాటు మనం కూడా మారాలి అంతే అనుకుంటూ మనం కూడా ఇలాగా చేసుకోవాలి. చూసారు కదా, అవన్నీ వేయడం వల్ల మనకి గ్రేవీ ఎంత ఉందో చూడండి. ఉడికిన తర్వాత మీకు ఇంకా చూపిస్తాను నేను. అదండి పరిస్థితి. మన పరిస్థితులు మారుతున్న రోజులతో పాటు మనం కూడా మారక తప్పదు. చూస్తున్నాం, ఇంకా చూస్తున్నాం, ఇంకా ఎన్ని చూడాలో అని అనుకుంటాను నేను నా ఏజ్కి. ఇంకా మీరందరూ చిన్నపిల్లలు, మీరందరూ మిడిల్ ఏజ్లో ఉన్నారు, చిన్నపిల్లలు మీరందరూ కాబట్టి ఇంకా ఎన్నెన్నో చూడాల్సి వస్తుంది. మేము అన్నీ చూసేసాం, ఇంకా చూడాల్సి వస్తుంది ఎటువంటి అని ఫీల్ అవుతూ ఉంటాం అన్నమాట. సో కాబట్టి తేలిగ్గా చేసుకునే పద్ధతులు, ఆరోగ్యకరంగా ఉండే పద్ధతులు, ఇంట్లో మనం తయారు చేసుకుని చేసుకునే పద్ధతులు ఓపిక తెచ్చుకొని మనమే చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా ఉంటుంది. చక్కగా మనమే తయారు చేసుకున్నామని ఒక ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. అందుకని నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా బద్దకించకుండా తయారు చేసుకోండి పొడులు అవిని. ఈజీగా చేసుకున్న మసాలా పొడి, గరం మసాలా పొడి, అదని ఇదని చేసుకుంటే హ్యాపీ కదా మనకి. అది ఇదిగో ఇందులో కాస్త నీళ్లు పోసి మూత పెట్టామనుకోండి, కొంచెం విజిల్స్ రావాలి. mutton కాబట్టి కనీసం ఒక ఏడెనిమిది విజిల్స్ వస్తే మెత్తగా చక్కగా ఉంటుందన్నమాట కూర. లేకపోతే గట్టి గట్టిగా నవలకుండా తిట్టుకుంటూ ఉంటారు. అందుకని కొంచెం విజిల్స్ రావాలి. ఓకేనా? ఓకే. ఇదిగో దించేటప్పుడు మూత పెట్టేసి ఈ నలుపులో నలుపు ఇది కనపడి చావదు. ఇదిగోనండి. ఓకే, ఒక ఏడెనిమిది విజిల్స్ రావాలి. మాంసం కాబట్టి ఒక ఏడెనిమిది విజిల్స్ వస్తే స్మూత్గా తినడానికి బాగుంటుంది. లేకపోతే మరి పంటకన్ను పీకాలన్నమాట అది. అందుకని కొంచెం వెయిట్ చేద్దాం, ఒక పది నిమిషాలు.
Ten minutes later.
ఇదిగోనండి మన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇదో గ్రేవీతోటి మెత్తగా చక్కగా ఉంది. ఈ కూరకి ఈ మాత్రం గ్రేవీ లేకపోతే బాగుండదు కదా, అందుకని కూర అయిపోయింది. బౌల్లోకి తీసేస్తాను నేను కూడా. ఆహా, ఇదిగో ఈ గ్రేవీ కోసమే అంత పేస్ట్ అది వేయాల్సి వచ్చింది. ఇప్పుడు చెప్పండి, ఇది ఎంతమందిని తినొచ్చు మనం ఈ కర్రీ? చూసారా అది. ఇదిగోనండి పైన కొత్తిమీర వేసేస్తే మన మటన్ కర్రీ రెడీ. మాంసం ఇగురు, మటన్ కర్రీ కాదు, మాంసం ఇగురు రెడీనండి. మరి చూశారు కదా, బాగుంది కదా చూడడానికి. అలాగే మీరు కూడా చేసి బాగా చేసుకొని అందరూ తినండి. ఎలా ఉందో మాకు చెప్పండి, మర్చిపోద్దు సుమా. మర్చిపోతే మళ్ళీ మేము బాధపడతాం, అయ్యో వాళ్ళు చెప్పలేదేంటి అని. అందుకని మర్చిపోకుండా తిని ఎలాగుందో చెప్పండి. అందరికీ నలుగురికి పెట్టండి. ఇలాగ గ్రేవీతో చేసుకుంటే ఇంట్లో ఉన్న అందరూ హ్యాపీగా తినొచ్చు. దీన్నే మనం వేపుడుగా చేసుకుంటే ఒక్కొక్క ముక్క వస్తుంది. సో ఇలా గ్రేవీగా చేసుకుంటే అందరం కలిసి తినొచ్చు. కాబట్టి మీరు ఇలాగ చేసుకొని చక్కగా ఇంటిల్ల పాది తినండి. ఓకేనండి. మంచి మంచి కామెంట్స్ పెట్టండి మాకు. మీ యొక్క అభిమానాలతోటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. మేము చాలా సంతోషపడతా ఉంటాం అన్నమాట. మా అందరం కూడా, మా ఛానల్ అందరం కూడా హ్యాపీగా ఉంటాం. కాబట్టి ప్రతి దానికి మీరు మంచి మంచి కామెంట్స్ పెట్టండి.
చూసి నేర్చుకోండి, తెలియని వాళ్ళకి తెలియజెప్పండి. మాకు తెలియని వంటకాలు ఏమన్నా ఉంటే మీరు చెప్తే మేము చేసి చూపిస్తాం వాటికి. అది పది మందికి తెలుస్తుంది కదా, ఓహో ఇది ఎలా చేసుకోవాలని. అందుకని అలాంటి ప్రయత్నాలు కూడా చేయమని నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి మరి ఈ రోజుకి ఇక ముగిస్తున్నాను నేను. మళ్ళీ ఇంకొక మంచి వంటకతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవండి, నమస్కారం.